ఏ అసలు ఏం జరిగింది క్లారిటీగా చెప్పురా, ఇదంతా సోదేటికి.
అదేనా ఒక ట్రాన్స్జెండర్ ఫొటోస్ వీడియోస్ ఒకటే పెడితేనే ఉండవు కదా.
ఓ దాని గురించా? తను చూడ్డానికి బాగుంది కదరా, అందుకని పెట్టా. ఇప్పుడు ఏమైంది?
బాగుందని చెప్పేసి ఆమె ఫోటోలు వీడియోలు పెట్టుకుంటూనే ఉంటావా? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? మా ఫ్రెండ్స్ ఇజ్జత్ తీసి మాట్లాడుతున్నారు.
ఎవరేమనుకుంటే నాకేందిరా, బాగుందని చెప్పేసి పెట్టాను. నన్ను ఒక ఫోటోగ్రాఫర్ని, తప్పేముంది?
తీయనిగా ఆమెనే దొరికిందా, వేరెవరు దొరకలేనా? ఇంకో పారి తీయొద్దట్లా.
సర్లేరా, నీకు చెప్తే అర్థం కాదు కానీ.
ఏందో చెప్తే దీనికి అర్థమే కాదు.
ఏంటబ్బా అసలు ఒక్క ఆటో కూడా రావట్లేదు. ఇటు చూస్తే టైం చాలా అయిపోతుంది.
ఏంటండి ఇక్కడ నిల్చున్నారు?
నీకెందుకు, నేను ఏడ నుంచుంటే వెళ్ళు.
అబ్బో, మేడం గారికి ఇంకా కోపం తగ్గినట్టు లేదు.